కాలం అనేటటువంటిది అత్యంత విలువైనది మనిషి నూరు సంవత్సరములు మాత్రమే బతుకుతాడు నిద్రలో సగం వెళ్ళిపోతుంది బాల్యం అంతా ఆటల్లో వెళ్ళిపోతుంది యవ్వనం అంతా నిమో సంసారము సంపాదన స్త్రీ పిల్లలు వీటిలో వెళ్ళిపోతుంది వృద్ధాప్యం చింతలో వెళ్ళిపోతుంది ఇంకా పరబ్రహ్మం గురించి ఆలోచించడానికి ఉత్తమోత్తమైనటువంటి ఈ మనుష్య శరీరం ఎందుకు పనికొస్తుంది ఎన్ని కోట్ల జన్మలెత్తాము ఎన్ని చోట్ల పుట్టాము ఎక్కడ పెరిగాము ఎన్ని మాటలు చచ్చిపోయాము ఇప్పుడైనా శాస్త్రాన్ని గురువుగారిని పట్టుకుని శ్రద్ధతో ప్రవర్తించి భగవత్ పదంలో ప్రయాణించడం ప్రారంభం చేయకపోతే మళ్ళీ కొన్ని కోట్ల జన్మలు తిరియక్కులుగా జారిపోతే అనుష్ఠించగలిగినటువంటి అదృష్టం రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది కాబట్టి కాలాన్ని సద్వినియోగం చేసుకోండి భగవంతుని యొక్క నామం పలకడం కన్నా అదృష్టం లేదు ఆయన యొక్క కథలు వినడం కన్నా అదృష్టం లేదు కాబట్టి భగవంతుని యొక్క కథలను వినండి మంచి విషయాలు చదవండి ఆయన నామాన్ని మనసారా కీర్తించండి वत्सरो वत्सरो वस्त्री रत्नगर्वो दनेश्वर धर्म बृद्धर्मे दुद्दर्म सदतक्षरमक्षरम् अभिज्ञाता सहस्रांशु विधाता कृतरक्षणा सदेव सिंहो भूतमहेश्वर आदिदेवो महादेवो देवेशो देवो കബടി <laughs> ഉണ്ടാമയ